శ్రీ మాఘపురాణము పదహారవ అధ్యాయము. విద్యాధర పుత్రిక కథ. దిలీపుడు అడిగిన మీదట వశిష్ఠుడు మాఘమాస వ్రతమహిమను తెలుపుతూ ఇలా ఇంకొక కథ చెప్పాడు. పూర్వం ఒక విద్యాధరుడు చాలా కాలం వరకు సంతానం లేక పరమేశ్వరుడి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చుకుని శంకర భగవానుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దాంతో విద్యాధరుడు శంకరుణ్ణి స్తుతించి, దేవా, నాకు పుత్ర సంతానం కలిగేటట్లు వరాన్ని ఇవ్వమని అడిగాడు. పరమేశ్వరుడు ఇలా పలికాడు. విద్యాధరా, నీ జాతకంలో పుత్రుడు కలిగే యోగం లేదు. ఇంత తపస్సు చేశావు కాబట్టి నీకొక పుత్రిక కలిగేటట్లు వరాన్ని ఇస్తున్నాను అని అదృశ్యమైపోయాడు. పుత్రుడో పుత్రికో ఎవరైతే ఏమనుకున్నాడు విద్యాధరుడు. ఇంటికి వచ్చాడు. భార్యకు ఈ విషయం చెబితే ఆమె కూడా చాలా సంతోషించింది. వారికి ఈశ్వర వరప్రసాదంగా ఒక కుమార్తె జన్మించింది. వారు ఆమెను ఎంతో అల్లారుముద్దుగా పెంచి విద్యాబుద్ధులు చెప్పించారు. వివాహయోగ్యమైన వయసు వచ్చిందామెకు. ఒక్కగానొక్క కూతురు. ఈమెను విడిచి ఉండడం ఎలాగా? ఎవడైనా యోగ్యుడైన పిల్లవాడికి ఇచ్చి పెళ్లి చేసి ఆ అల్లుణ్ణి తమ ఇంటికే తెచ్చుకుంటే తమ కుమార్తె తమ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటుందని ఆలోచించి అలా ఇల్లరికం వచ్చే పెళ్ళికొడుకు కోసం వెతుకుతున్నాడు. ఒకనాడు ఈ అమ్మాయి ఉద్యానవనంలో పువ్వులు కోసుకుంటూ ఉండగా ఒక రాక్షసుడు చూశాడు. వాడు చాలా శక్తి కలవాడు. శివుడి గురించి చాలా తీవ్రమైన తపస్సు చేశాడు. శివుడు సంతోషించి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. వాడు ఇలా పలికాడు. అయ్యా, నేను మహాబల పరాక్రమాలతో అందరినీ గెలవాలి. కాబట్టి నీ చేతిలో ఉన్న శూలాన్ని నాకు ప్రసాదించు అని అడిగాడు. దీంతో శివుడు సరే అని త్రిశూలమిస్తూ, ఇది నీ శత్రువు చేతికి చిక్కినప్పుడు నువ్వు దీనితోనే మరణిస్తావు, అంతవరకు నీకు ఎదురుండదు అని త్రిశూలం అతనికి ఇచ్చాడు. వాడు, నా శత్రువులలో నాకంటే బలవంతుడు ఎవడు ఉన్నాడులే అని వరం ఉందన్న గర్వంతో తిరుగుతున్నాడు. వాడు ఉద్యానవనంలో ఉన్న ఈ విద్యాధర కన్యకను చూసి మోహపరవశుడై ఆమె దగ్గరకు వచ్చి ఇలా పలికాడు. ఓ సుందరి, నిన్ను చూడగానే పెళ్లి చేసుకోవాలి అని కోరిక కలిగింది. నన్ను వరించు, నీవు కోరుకున్న భోగభాగ్యాలు సమకూరుస్తాను అన్నాడు. దాంతో ఆమె వెళ్ళి నా తండ్రిని అడగమని చెప్పింది. వాడు విద్యాధరుడి దగ్గరకు వెళ్ళి నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయమని అడిగాడు. విద్యాధరుడు రాక్షసునికి కుమార్తెను ఇవ్వడానికి ఇష్టం లేక ఇవ్వను పొమ్మన్నాడు.
రాక్షసుడికి కోపం వచ్చింది. ఉద్యానవనంలో ఉన్న విద్యాధర కుమార్తెను ఎత్తుకుపోయి సముద్రం అడుగున ఉన్న తన కోటలో పెట్టుకున్నాడు. బ్రహ్మదేవుడు ఉండే సత్యలోకానికి వెళ్ళి ఆయనతో ఇలా పలికాడు. తాత, నా పెళ్లికి ఒక మంచి ముహూర్తం చూసిపెట్టు అని అడిగాడు. ఆయన లెక్కవేసి ఎనిమిది మాసాల తర్వాత గాని నువ్వు కోరినంత మంచి ముహూర్తం లేదు, అంతవరకు నిరీక్షించు అని చెప్పాడు. సరే అని తిరిగి వచ్చి విద్యాధర కన్యతో ఇలా అన్నాడు. మన పెళ్లికి ముహూర్తం పెట్టమని బ్రహ్మను అడిగాను. ఎనిమిది నెలల దాకా మంచి ముహూర్తం లేదన్నాడు. మంచి ముహూర్తంలోనే నిన్ను వివాహం చేసుకుంటాను. ఈలోగా నిన్నేమీ బాధించను. నీకేం కావాలో అడుగు, నువ్వు కోరింది తెచ్చి ఇస్తాను అనగా ఆమె ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ మళ్ళీ అడిగాడు. అప్పుడు ఆమె ఇలా పలికింది. నాకిప్పుడు ఏమీ అక్కర్లేదు, కానీ నాకు ప్రతి సోమవారం నాడు శివదర్శనం చేసుకుని ఆరాధించే అలవాటు ఉన్నది. కాబట్టి నాకు శివాలయం ఎక్కడుందో చూపించు అంది. అప్పుడు ఆ రాక్షసుడు ఆమెకు పాతాళంలో ఉన్న హాటకేశ్వరాలయం చూపించి, ఈ హాటకేశ్వరుడు చాలా మహిమగలవాడు, ఇతన్ని నువ్వు పూజించుకోవచ్చు అని తెలియచేశాడు. ఆమె ప్రతి సోమవారం పాతాళ లోకానికి పోయి అక్కడ ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి హటకేశ్వరుణ్ణి భక్తి ప్రపత్తులతో పూజించి ఈ రాక్షసుడి చెరలో నుండి కాపాడమని ప్రార్థించేది. ఒక సోమవారం నాడు ఆమె హటకేశ్వరుణ్ణి భక్తి ప్రపత్తులతో పూజించి ఈ రాక్షసుడి చెరలో నుండి కాపాడమని ప్రార్థించేది. ఒక సోమవారం నాడు ఆమె హాటకేశ్వరుని పూజించడానికి పాతాళానికి వెళ్ళింది. నారదముని కూడా హాటకేశ్వరుని దర్శించుకోవాలని అక్కడకు వచ్చి దైవ దర్శనం చేసుకున్నాక అక్కడే ఉన్న విద్యాధర కన్యకను చూసి ఇలా పలికాడు. అమ్మాయి, నువ్వు ఇక్కడ ఉన్నావేమిటి అని అడిగాడు. దీంతో ఆమె నారదమునికి నమస్కారం చేసి తన వృత్తాంతానంతా చెప్పి, రాక్షసుడు తన సముద్ర గర్భంలో ఉన్న కోటలో బంధించాడని, వేరే దారిలేక రాక్షసుడి చెర నుండి విముక్తి కోసం ఈ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పింది. నారదుడు అంతా విని, తల్లి విచారించకు, విష్ణు భక్తుణ్ణి నీకు భర్త కాదగిన యువకుణ్ణి నీ దగ్గరకు పంపిస్తాను. ఈలోగా నువ్వొక పని చెయ్యి. ఈ హటకేశ్వర స్వామికి ఎదురుగా ఈ పుష్కరిణి చూసావు కదా, మాఘమాసం ఎల్లుండి నుండి ప్రవేశిస్తుంది. కాబట్టి నువ్వు ఉదయాన్నే వచ్చి ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఈ హటకేశ్వరుణ్ణి పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఉండు. మాఘమాసం నెల రోజులు ఇలా చెయ్యి. ఇలా చేస్తే నువ్వు కోరిన కోరికలు తీరతాయి. శివుడు ఆ కేశవుడు నిన్ను కాపాడతారు. మాఘవ్రతం వెంటనే మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు.
దీంతో ఆమె నారదుని ఉపదేశం ప్రకారం మాఘమాసంలో హటకేశ్వర ఆలయం దగ్గర ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి హటకేశ్వరుణ్ణి, క్షేత్ర పాలకుడైన లక్ష్మీనారాయణ్ణి మాఘమాస నెల రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి ఆరాధించింది. నారదుడు లోక సంచారం చేస్తూ సౌరాష్ట్ర దేశాన్ని పాలిస్తున్న హరిద్రథుడు అనే రాజు దగ్గరకు వెళ్ళాడు. అతను మహావిష్ణు భక్తుడు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయిన తరువాత తండ్రి ఆజ్ఞానుసారం రాజ్యానికి పట్టాభిషిక్తుడు అయ్యాడు. అతడు అంత చిన్న వయసులో కూడా ప్రహ్లాదుని వలె నిత్యం హరినామ స్మరణం చేస్తూ ఉంటాడు. అందరిలోనూ విష్ణుదేవుణ్ణి దర్శిస్తాడు. ఏ పని చేసినా హరినామ స్మరణ చేస్తాడు. గోవిందనామ స్మరణ చేస్తూ భోజనం చేస్తాడు. వామణ్ణి తలుచుకుంటూ నిద్రలేస్తాడు. ఎవరికి ఏది ఇచ్చినా సరే కృష్ణార్పణమంటూ ఇస్తాడు. ఆ హరిద్రథుడు నారదమహాముణ్ణి చూడగాని ఎదురుగా వచ్చి తీసుకువెళ్ళి పీఠం మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి నెత్తిమీద చల్లుకుని పలహారం సమర్పించి పూజిస్తాడు. నారదుడు అతని భక్తికి సంతోషించి ఇలా అన్నాడు. రాజా, ఒక రాక్షసుడు శివుడు వల్ల వరాలు పొంది ఆ గర్వంతో ఒక విద్యాధర బాలికను బలాత్కారంగా ఎత్తుకుపోయి సముద్ర గర్భాన ఉన్న తన కోటలో బంధించాడు. ఆమె మహా సౌందర్యవతి, సద్గుణ సంపన్నురాలు, విశేషించి శ్రీ విష్ణు భక్తురాలు. నీకు అన్ని విధాలా తగినది. ఆమెను నువ్వు భార్యగా స్వీకరించాలి. ఆ రాక్షసుని దగ్గర శివప్రసాదితమైన శూలం ఒకటి ఉంది. దానిని ముందు చేజెక్కించుకుని దానితోనే వాణ్ణి సంహరించాలి. మరొక విధంగా వాడు చావడు. వెళ్ళు, వెళ్ళి ఆమెను రక్షించి నీ అర్ధాంగిగా చేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. హరిద్రథుడు సముద్రం దగ్గరకు వెళ్ళగాని సముద్రుడు అతని కోటకు వెళ్ళడానికి దారిని ఇచ్చాడు. హరిద్రథుడు ఆ కోటకు చేరాడు. రాక్షసుడు పెళ్లి ముహూర్తం కోసం బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. రాజు వెంటనే కోటలో ప్రవేశించి రాక్షసుడు వదిలి వెళ్లిన శూలాన్ని చేజెక్కించుకుని రాక్షసుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉండగా రాక్షసుడు వచ్చాడు. తన శూలం చేతపట్టుకుని నిల్చున్న రాజుతో వాడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. వారిద్దరూ మూడు రోజులు అహోరాత్రులు యుద్ధం చేశారు. క్రమంగా రాక్షసుడి బలం క్షీణించింది. రాజు శూలంతో పొడిచి రాక్షసుణ్ణి సంహరించాడు. విద్యాధర పుత్రిక నారదుని ఉపదేశం ప్రకారం అతన్ని భర్తగా వరించింది. దీంతో హరిద్రథుడు ఆమెను తన రాజ్యానికి తీసుకుపోయి వివాహం చేసుకున్నాడు.
విద్యాధర దంపతులు కూడా వచ్చి దీవించి కుమార్తె అదృష్టానికి చాలా సంతోషించారు. వారిద్దరూ విష్ణు భక్తులే కనుక నిత్యము భగవత్ సేవ చేసుకుంటూ ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించారు. రాజా, చూసావు కదా మాఘమాస వ్రత ప్రభావం. అది హరిద్రత దంపతులకు సమస్త ఐశ్వర్యాలు సమకూర్చి పెట్టింది అని వశిష్ఠుడు దిలీపునికి మాఘవ్రత ప్రభావాన్ని వివరించాడు. శ్రీ మాఘ పురాణము పదహారవ అధ్యాయము సంపూర్ణం.